Dear friends, welcome to Bible Satyalu Nee Korake free theology class. మనము ఈ రోజుల్లో ecclesiology నేర్చుకుంటున్నాము. ఎక్లిషియాలజీలో మరి ముఖ్యంగా ఈ రోజున క్వాలిఫికేషన్స్ ఆఫ్ యాన్ ఎల్డర్, అంటే ఒక సంఘ పెద్ద యొక్క అర్హతల్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు ఎపిసోడ్లో దానికి సంబంధించిన ఇంట్రొడక్షన్ చూసాము. అలాగే ఒక రెండు అర్హతల్ని లేదా రెండు క్వాలిటీస్ని మనము స్టడీ చేసాం. ఈరోజు ఇంకొన్ని క్వాలిటీస్ని మనము స్టడీ చేద్దాం. అంటే ఒక సంఘ పెద్దగా ఒక వ్యక్తి కలిగి ఉండాల్సినటువంటి అర్హతలు. ఇలాంటి అర్హతలు ఉన్న వారిని మాత్రమే మనము సంఘ పెద్దలుగా నియమించుకోవాలి. ఇలాంటి వారు మాత్రమే చర్చికి ఆత్మీయ నాయకత్వం వహించాలి. ఇలాంటి వారు మాత్రమే, ఈ అర్హతలు ఉన్న వాళ్ళు మాత్రమే church లీడర్షిప్లో ఉండాలి. ఓకే, దానికి సంబంధించిన ఈరోజు కొన్ని విషయాలు చూద్దాం. రెండు చూసాం మనం ఆల్రెడీ. ఈరోజు మూడోది ఏంటంటే టెంపరేట్. టెంపరేట్ అంటే మితానుభవుడు. తెలుగులో ఏం ట్రాన్స్లేట్ చేశారంటే మితానుభవుడు అని ట్రాన్స్లేట్ చేశారు. ఇంతకీ టెంపరేట్ అంటే ఏంటో మనం చూద్దాం. The Greek word nephelion for temperate means one who has full control on his life and is not a slave to anything. A temperate person lives his life with full control on his behavior. Such a person will not get involved in errors. He is sober in judgment. He keeps his mind clean. The word originally had the connotation of abstinence from liquor, and therefore the word temperate is used in the King James Version. చూడండి, మనకి కింగ్ జేమ్స్ వర్షన్లో మితానుభవుడు అనే మాటకి ఇంగ్లీష్లో ఏమని వాడారంటే టెంపరేట్ అని వాడారు. ఈ టెంపరేట్ అనేటువంటిది గ్రీకు పదం నెఫలియోన్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే one who has full control on his life and is not a slave to anything. అంటే అర్థం అంటే ఒక వ్యక్తి తన జీవితం మీద ఫుల్ నియంత్రణ కలిగి ఉన్నాడు అని అర్థం. ఆ వ్యక్తి దేనికి బానిస కాదు, అలాంటి క్వాలిటీ అన్నమాట. అంటే ఒక సంఘానికి పెద్ద అయ్యేటువంటి వ్యక్తి ఎలాంటి క్వాలిటీని కలిగి ఉండాలంటే ఆయనకి తన జీవితం మీద నియంత్రణ ఉండాలి, కంట్రోల్ ఉండాలి. కొంతమంది నా కంట్రోల్ తప్పిపోతుంది, నేను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతున్నాను, నేను పలానా దానికి బానిస అయిపోయాను అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు సంఘ పెద్దగా ఉండటానికి వీల్లేదు. సంఘ పెద్ద అనే వ్యక్తి ఖచ్చితంగా తన లైఫ్ మీద కంట్రోల్ కలిగిన వాడే ఉండాలి. తను దేనికి కూడా బానిసగా ఉండకూడదు, బానిసగా ఉండకూడదు. A temperate person lives his life with full control on his behaviour. అంటే తన ప్రవర్తన మీద మంచి కంట్రోల్, నియంత్రణ కలిగి ఉన్న వ్యక్తి మాత్రమే సంఘ పెద్దగా ఉండటానికి అర్హుడు. Such a person will not get involved in errors. ఎవరైతే వాళ్ళ యొక్క ప్రవర్తన మీద కంట్రోల్ కలిగి ఉంటారో వారు తప్పిదాలు చేయకుండా ఉంటారు. ఎవరైతే ఈ కంట్రోలింగ్ పవర్ కలిగి ఉంటారో వాళ్ళ యొక్క జడ్జిమెంట్ కూడా, వాళ్ళ మైండ్ కూడా క్లియర్గా ఉంటుంది, వాళ్ళ యొక్క తీర్పులు కూడా కరెక్ట్గా ఉంటాయి. The word originally had the connotation of abstinence from liquor. ఈ మితానుభవుడు అనే మాటను అర్థం చేసుకోవాలంటే ఈ టెంపరేట్ అనే మాట దేనికి దగ్గరగా ఉందంటే మద్యానికి దూరంగా ఉండే వ్యక్తి అన్నదానికి సమానంగా దగ్గరగా ఉంది. అంటే అర్థం ఏంటంటే ఎలాంటి వ్యసనాలకి బానిస కాకుండా తను తాను ఎప్పుడు కూడా స్వస్థ బుద్ధి కలిగిన వాడై తన యొక్క ప్రవర్తన అంతటి మీద చక్కటి నియంత్రణ కలిగిన వ్యక్తి అని అర్థం. అంతే కదా. చూడండి, ఒక సంఘ పెద్ద గనక తన ప్రవర్తన మీద కంట్రోల్ లేకుండా, తన కంట్రోల్లో తాను లేకుండా ఉన్నట్లయితే, ఎలా పడితే అలా మాట్లాడితే, ఎలా పడితే అలా ప్రవర్తిస్తే ఆ సంఘం ఏమైపోతుంది? సంఘంలో ఉన్న విశ్వాసులు ఎంతమంది ఇబ్బందులకు గురవుతారు. అంత మాత్రం కాదు, ఆ వ్యక్తి అనేకులకు బ్యాడ్ మోడల్గా కూడా ఉంటాడు. కాబట్టి సంఘ పెద్దగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తికి తన ప్రవర్తన మీద చక్కటి నియంత్రణ కలిగి ఉండాలి. ఆ వ్యక్తి దేనికి బానిస కాకూడదు. దానికి మద్యం తాగేవాడు చక్కగా ప్రవర్తించలేడు. కారణం ఏంటంటే వాడు మద్యం మత్తులో ఉంటాడు కాబట్టి. అలాగా ఎటువంటి వ్యసనాలకి బానిసైన వ్యక్తి ఉండకూడదు. ఎందుకంటే ఈ వ్యక్తి సంఘ పెద్ద అయ్యి ప్రజలతో డీల్ చేస్తూ ఉంటాడు, విశ్వాసులతో డీల్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ అనేక ప్రాబ్లమ్స్తో వచ్చే వాళ్ళు ఉంటారు, రకరకాల మనస్తత్వాలతో చర్చకు వచ్చే వాళ్ళు ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ ప్రజలు ఫేస్ చేస్తూ ఉంటారు. వాటన్నిటి మీదని కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకి తన మీద కంట్రోల్ ఉండాలి. అప్పుడు మాత్రమే తను చక్కగా పరిచర్లు చేయగలుగుతాడు.
However, the word has a wider sense and therefore modern version have used sober minded. కొన్ని లేటెస్ట్ వర్షన్స్ మనం చూసినట్లయితే సోబర్ మైండెడ్ అనేటువంటి వర్డ్స్ వాడారు, అంటే స్వస్థ బుద్ధి అనేటువంటి వర్డ్ని వాడారు. క్లియర్ హెడెడ్ అంటే చాలా స్పష్టంగా ఆలోచించే వ్యక్తి అనేటువంటి మాటల్ని వా వాడ వాడడం జరిగింది. The elder candidate must not have a mind clouded with many things. ఎందుకంటే ఎల్డర్ అనే వ్యక్తి తన మైండ్ క్లౌడీగా ఉండి, మబ్బు వారిపోయినట్టుగా ఉండి, మత్తుగా ఉండి, తనే విషయాల గురించి క్లియర్గా ఆలోచించలేక తన బుర్రలోనే అనేక ఆలోచనలు, అనేక విషయాల గురించి ఆలోచిస్తూ తానే సందిగ్ధావస్థలో ఉన్నట్లయితే, తనకే ఒక క్లారిటీ లేకపోతే తను ఇతరుల యొక్క సమస్యల్ని ఎలా అర్థం చేసుకుంటాడు, ఎలాగా సాల్వ్ చేస్తాడు? అందుకనే వాళ్ళు ఏం వాడు వాడారంటే మోడర్న్ వర్షన్స్లో ఏం వాడారంటే మనకు కొంచెం అర్థం కావడం కోసము స్వస్థ బుద్ధి అనేటువంటి విధానం అర్థం వచ్చే విధంగా దాన్ని వాడటం కూడా జరిగింది. The functions of the office of the elders require great sobriety all the time. సంఘ పెద్దలుగా ఉండేవారు స్వస్థ బుద్ధి కలిగి ఉండడం, సౌండ్ మైండ్ కలిగి ఉండడం చాలా అవసరం. They have to make judgments on many issues. అనేక అనేక సమస్యల మీద, అనేక అనేక ఇష్యూస్ మీద వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ యొక్క అధికారపూర్వకమైనటువంటి అభిప్రాయాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. Right and wrong are to be judged by them. ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది వాళ్ళు తీర్పు తీర్చాల్సి ఉంటుంది. So they must be sober all the time. కాబట్టి వాళ్ళు ఎటువంటి మత్తుకి, వ్యసనాలకి బానిసలు కాకుండా ఎప్పుడు కూడా క్లియర్ మైండ్తో వాళ్ళు ఉండడం చాలా అవసరం. అందుకే సంఘ పెద్దగా ఉండాల్సిన అర్హత ఏంటంటే మితానుభవుడు, అంటే తనని తాను కంట్రోల్ చేసుకునేవాడై ఉండాలి, తన ప్రవర్తనని కంట్రోల్ చేసుకునేవాడు, తన నాలుకని కంట్రోల్ చేసుకునేవాడై ఉండాలి. తన యొక్క మైండ్ ఎప్పుడు కూడా క్లియర్గా, క్లౌడీగా ఉండకుండా క్లియర్గా ఆలోచించే వ్యక్తి అయి ఉండాలి. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది, చాలా చాలా ఇంపార్టెంట్ అయినది. నాలుగవదిగా ఒక సంఘ పెద్దగా ఉండాల్సిన అర్హత, the quality ఏంటంటే సోబర్ మైండెడ్. సోబర్ మైండెడ్ స్వస్థ బుద్ధి, స్వస్థ బుద్ధి. సోబర్ మైండెడ్ అనేది సోఫ్రోనా అనేటువంటి గ్రీకు పదం నుంచి వచ్చింది. సోఫ్రోనా అంటే అర్థం ఏంటంటే being discreet and of being a well balanced person.
స్వస్థ బుద్ధి లేకపోతే సోబర్ మైండ్ అనే మాటకి అర్థం ఏంటి అంటే మంచి వివేచన, విచక్షణ జ్ఞానం కలిగిన వాడని, అంటే మంచి వివేకం కలిగిన వాడని అర్థం. ఎప్పుడు కూడా తను వెల్ బ్యాలెన్స్డ్గా ఉంటాడు. ఈ ఎక్స్ట్రీమ్ పోడు, ఆ ఎక్స్ట్రీమ్ పోడు, వెల్ బ్యాలెన్స్డ్గా తను ఉంటాడు. He has an understanding mind, అర్థం చేసుకునే మనసు కలిగి ఉంటాడు. Not enslaved to his own passions, తన కోరికలకి బానిస అయ్యేవాడుగా ఉండడు. He is careful and well balanced in his approach to things. విషయాల్ని చాలా కేర్ఫుల్గా, పరిశీలనగా, చాలా బ్యాలెన్స్డ్గా అతను అప్రోచ్ చేస్తాడు. He knows how to behave properly in different situations of life. జీవితంలో వివిధ పరిస్థితుల్లో ఏ విధంగా వాటిని మేనేజ్ చేయాలి, ఏ విధంగా ఆ పరిస్థితుల్లో ప్రవర్తించాలో ఈయనకి చాలా సరిగా ఎరిగినటువంటి వాడు, కరెక్ట్గా ఎరిగినటువంటి వాడు. Elders are sober like a watch dog. Elders అనే వాళ్ళు ఎలా ఉండాలంటే ఒక కాపలా కాసేటువంటి కుక్కలాగా, వాచ్ డాగ్ లాగా ఉండాలి. Any disturbance in and around one's situation is understood by the elders. సంఘములో ఒక్కొక్కరి పట్ల ఎలా ఉంది, సంఘంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయా, చుట్టూత పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎప్పుడు కూడా ఎల్డర్ అనే వ్యక్తి గమనించుకుంటూ ఉండాలి. They are the watch dogs of the flock of God. దేవుని మందని కాపలా కాసేటువంటి కాపలా కుక్క వలె, వాచ్ డాగ్ వలె వాళ్ళు ఎప్పుడు కూడా పసిగట్టుకుంటూ కనిపెట్టుకుంటూ ఉండాలి. Any unwanted movement at any level in the church is to be observed by the elders. సంఘంలో ఏదైనా అవాంఛిత కార్యాలు జరుగుతున్నాయా, అనవసరమైన విషయాలు జరుగుతున్నాయా, ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతున్నాయా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసే వాళ్ళుగా elders అనే వాళ్ళు ఉండాలి. The cause for the failure of many a church is that they do not have elders who possess this quality of sophrona. Elders are sometimes the last ones in the church to know of different problems that have been disturbing the church. Elders, elders must smell the smoke before it becomes a fire. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సంఘములో ఏ అలజడి వచ్చినా, సంఘములో ఏ విపత్తులు సంభవిస్తాయని ఆ ఆ భావన కలిగిన ఇవన్నీ కూడా ముందుగానే పసిగట్టే వాళ్ళుగా ఉండాలి, పసిగట్టే వాళ్ళుగా ఉండాలి. సాధారణంగా సంఘాల్లో elders ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే అన్నీ జరిగిపోయిన తర్వాత లాస్ట్ తెలుసుకునేటువంటి వారుగా వాళ్ళు ఉన్నారు.
అయ్యో అని బాధపడే స్థితిలో ఉన్నారు. వాళ్ళు అలాగ ఉండకూడదు. వాళ్ళు ఎలా ఉండాలంటే ప్రాబ్లం రాకముందే ఈ ప్రాబ్లం వస్తుందని పసిగట్టి ఆ ప్రాబ్లం రాకుండా అరికట్టేవారుగా వాళ్ళు జాగ్రత్త పడేవాళ్ళుగా ఉండాలి. కానీ ఎప్పుడైతే వాళ్ళు సోబర్ మైండ్తో ఉండరో, స్వస్థ బుద్ధితో ఉండరో, మంద పట్ల శ్రద్ధ చూపించరో, మంద పట్ల వారు జాగ్రత్త వహించరో, అప్పుడు ఏమవుతుంది? జరగాల్సిన కీడులన్నీ జరిగిపోతాయి. చివరి తెలుసుకునేది ఎవరంటే వీళ్ళే. అప్పుడు ఏముంటుంది? అంతా అయిపోతుంది, జరగాల్సిన నష్టం అంతా జరుగుతుంది, జరగాల్సిన కీడంతా జరుగుతుంది, సంఘం అంతా నాశనం అయిపోతుంది. అప్పుడు వీళ్ళు తెలుసుకుని ఏం చేస్తారు? ఏం పరిష్కరిస్తారు? కాబట్టి సంఘ పెద్ద అనే వ్యక్తి ఎలాంటి వాడే ఉండాలంటే విషయాలను ముందుగానే పసిగట్టి జాగ్రత్త పడేవాడుగా ఉండాలి. అది చాలా చాలా కీలకమైన అంశం. అది ఎవరికి సాధ్యము? సోబర్ మైండ్తో ఉన్న వాళ్ళకి మాత్రమే, స్వస్థ బుద్ధి కలిగిన వాళ్ళకి మాత్రమే సాధ్యము. వాళ్ళు ఎప్పుడు కూడా ఆ కన్సర్న్ కలిగి ముందు జాగ్రత్తతో ప్రతి కదలిక, సంఘంలో ఒక్కొక్క విశ్వాస కదలిక ఎట్లుంది, వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది, వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళు చర్చికొచ్చి ఏమేం చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతీది కూడా అబ్జర్వ్ చేసేవారుగా ఉండాలి. ఎక్కడైనా ఎవరైనా తేడాగా బిహేవ్ చేస్తున్నట్లయితే వాళ్ళని ముందుగానే గుర్తించి వాళ్ళని సరిదిద్దేవారుగా ఉండాలి. చూడండి చూడండి ఈ రోజుల్లో సంఘాల్లో ఎలాంటి ఘోరాలు జరుగుతూ ఉన్నాయో, విశ్వాసులు ఎన్నింటిని అకృత్యాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గమనించకుండా కళ్ళు మూసుకుని elders ఉన్నట్లయితే సంఘానికి చాలా కీడు జరుగుతుంది. కాబట్టి అందుకనే సంఘ పెద్ద కాకముందే ఆ వ్యక్తి ఇలాంటి క్వాలిటీ కలిగి ఉండాలి. ఇలాంటి క్వాలిటీ ఉంటేనే అది సంఘ పెద్ద అయిన తర్వాత ఉపయోగించడానికి కుదురుతుంది. ఇలాంటి క్వాలిటీ లేని వాడిని తీసుకొచ్చి, స్వస్థ బుద్ధి లేనటువంటి వాడిని తీసుకొచ్చి సంఘ పెద్ద చేసినట్లయితే లేదా church లీడర్గా చేసినట్లయితే ఏమవుతుంది? చాలా నష్టాలు సంఘము ఎదుర్కోవాల్సి వస్తుంది. Next quality or next qualification ఏంటంటే ఆఫ్ గుడ్ బిహేవియర్, మర్యాదస్తుడై ఉండాలి. మంచిగా ప్రవర్తించే వాళ్ళని ఏమంటాం మనం? ఈయన చాలా మర్యాదస్తుడండి అంటాం. కాబట్టి ఒక వ్యక్తి సంఘ పెద్దగా లేదా సంఘానికి లీడర్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి మర్యాదస్తుడై ఉండాలి, అనగా మంచి బిహేవియర్ కలిగిన వాడై ఉండాలి.
The Greek word kosmion comes from cosmos, from which also comes the English word cosmetics. It has the idea of beauty, orderliness, decorum, et cetera. The translation respectable in some versions is not altogether wrong. People respect someone when he behaves well. Well balanced behavior is expected from elders. Elders. చూడండి, ఈ గుడ్ బిహేవియర్ అనే మాట గ్రీక్లో ఉపయోగించబడిన వర్డ్ ఏంటంటే కాస్మియోన్. దాని నుంచే కాస్మోస్, కాస్మోస్ అనేది అక్కడి నుంచి వచ్చిందన్నమాట. ఈ కాస్మియోన్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే కాస్మియోన్ అనేది కాస్మోస్ నుంచి వచ్చింది. ఇంగ్లీష్ వర్డ్ మనం కాస్మెటిక్స్ వాడతాం కదా, అది కూడా ఎందులోంచి వచ్చిందంటే ఇందులోంచే వచ్చింది. అంటే మనం బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ కూడా కాస్మెటిక్స్ ఐటమ్స్ అని పిలుస్తూ ఉంటాం కదా, సో కాస్మెటిక్ అన్నమాట. అంటే ఏంటి అర్థం, ఐడియా ఏంటంటే బ్యూటీ, అందం, ఆర్డర్లీనెస్ అంటే క్రమం, డెకోరం అంటే అందంగా అలంకరణ. సో ఇవన్నీ కూడా ఇందులో మిళితమై ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే మనకి ట్రాన్స్లేషన్స్లో కొన్నిట్లు ఎట్లా చేశారంటే రెస్పెక్టబుల్ అని ట్రాన్స్లేట్ చేశారు. అదేమి తప్పు పదం ఏం కాదు, మర్యాదస్తుని ట్రాన్స్లేట్ చేస్తే తప్పేం కాదు, కరెక్టే. ఎందుకంటే ఒక వ్యక్తి అందంగా, క్రమంగా, పద్ధతిగా ప్రవర్తించడాన్ని మనం ఏమంటాం? మర్యాదస్తుడు అంటాం కదా. అలాగే వెల్ బ్యాలెన్స్డ్ బిహేవియర్ కలిగిన వ్యక్తి ఒక సంఘ పెద్దగా ఒక వ్యక్తిని నియమించాలంటే, సంఘ పెద్దగా ఒక వ్యక్తిని నియమించాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా మంచిగా బిహేవ్ చేసే మర్యాదస్తుడై ఉండాలి. ఎందుకంటే ఆ మర్యాదస్తుడు కాకుండా వెల్ బిహేవియర్ లేకుండా రూడ్గా లేకపోతే పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేవాడిని తీసుకొచ్చి సంఘ ఎల్డర్గా చేస్తే ఇక ఆ సంఘంలో ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో, ఈయన వల్ల ఇంకా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రాబ్లమ్స్ పరిష్కరించడానికి పోగా ఈయనే పెద్ద ప్రాబ్లం అయిపోతాడు, అవునా కాదా? కాబట్టి సంఘ పెద్దగా ఉండాలంటే ఖచ్చితంగా మర్యాదస్తుడై వెల్ బిహేవియర్ కలిగిన వ్యక్తి మాత్రమే సంఘ పెద్దగా ఉండటానికి అర్హుడు. There is a standard to maintain in dealing with people. ఇప్పుడు సంఘంలో ఎవరితో డీలింగ్స్ చేస్తూ ఉంటారు సంఘ పెద్దలు? సంఘంలో ఉన్న విశ్వాసులతో, అంటే సంఘంలో ఉన్న ప్రజలతో. కాబట్టి అందులో సిస్టర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వృద్ధ స్త్రీలు ఉంటారు. వీళ్ళందరితో కూడా చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. పిల్లలతో బిహేవ్ చేసినట్టు పెద్దవాళ్ళతో బిహేవ్ చేయడం కుదరదు. మగవాళ్ళతో బిహేవ్ చేసినట్టు ఆడవాళ్ళతో బిహేవ్ చేయడం కుదరదు. కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అనే విషయము ఈయన ఎరిగి ఉండాలి. ఎల్డర్ అనేటువంటి క్యాండిడేటు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఆయన హద్దులు ఆయన పరిమితులు ఏంటో తెలిసి ఉండాలి. తన వయసు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడం, తనకంటే చిన్న వాళ్ళతో ప్రేమగా ఉండడం, తనకంటే పెద్దవాళ్లతో గౌరవంగా మాట్లాడడం, స్త్రీలు ఉన్నట్లయితే వాళ్ళతో జెండర్ డిఫరెన్స్ అనేది ఉంది కాబట్టి వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలి, ఎంత డిస్టెన్స్లో ఉండాలి అంత డిస్టెన్స్లోనే ఉండాలి. అంతే తప్ప ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడడానికి, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడానికి వీల్లేదు. కాబట్టి యాక్షన్స్, రియాక్షన్స్, ఇంటరాక్షన్స్ అన్నీ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అన్నిట్లో కూడా పద్ధతి. చూడండి ఎంత చక్కగా మాట్లాడతాడు, పిల్లలతో ఎంత చక్కగా మాట్లాడతాడు, వాళ్ళతో కలిసిపోతాడు, చిన్నోడైపోతాడు. తన వయసు వాళ్ళతో చక్కగా వాళ్ళతో ఉంటాడు, పెద్దవాళ్ళు చాలా గౌరవిస్తాడు, ఆడవాళ్ళని చాలా మర్యాదగా మాట్లాడతాడు, తొందరపడి అడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా తీసుకోడు, చాలా చక్కగా ఎవరితో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతాడు, పద్ధతిగా ఉంటాడండి, మర్యాదస్తుడండి అని ఎవరైతే అలాంటి పేరు కలిగి ఉంటారో అలాంటి వ్యక్తి మాత్రమే సంఘ పెద్దగా ఉండటానికి అర్హుడు. కొంతమంది లూజ్గా డీలింగ్స్ చేస్తూ ఉంటారు. సంఘ పెద్దలుగా ఉన్నవాళ్ళు, లీడర్స్గా ఉన్నవాళ్ళు ఈ మర్యాద అనేది వాళ్ళకి లేకపోవడం వల్ల, ఆ క్వాలిటీ వాళ్ళకి లేకపోవడం వల్ల లూజ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి ఎందుకు మీరు ఎలా చేశారంటే ఓ I'm sorry అంటూ ఉంటారు. నేను అలా నా నా ఉద్దేశం అది కాదని ప్రతిసారి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ ప్రవర్తన బాగుంటే మర్యాదగా మాట్లాడితే అలా సారీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదు అనేటువంటి పరి సంజాయిషి ఇచ్చుకునే అవసరం కూడా రాదు. ప్రాబ్లం ఏంటంటే బిహేవియర్ ప్రాబ్లం, మర్యాద లేకపోవడం. They should have well ordered demeanours. అంటే అర్థం ఏంటి? చాలా చక్కగా బాహ్యంగా చాలా పద్ధతిగా వాళ్ళు ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. They must fulfil all their duties. వాళ్ళ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. And order their lives in accordance with God's word. దేవుని వాక్య ప్రకారంగా వాళ్ళ జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో నడిపించుకోవాలి. Their internal and external outlook on life must be beautiful. అంతరంగ జీవితం, బాహ్య జీవితము రెండు కూడా అందంగా ఉండాలి, అందంగా ఉండాలి.
They must know how to behave as Christ ambassadors. సంఘం పెద్దలనేవారు, సంఘ పెద్దలనేవారు క్రీస్తు యొక్క రాయబారులు. వాళ్ళు క్రీస్తు యొక్క రాయబారులు కాబట్టి, క్రీస్తుకు ప్రతినిధులుగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చాలా హుందాగా బిహేవ్ చేయాలి. అర్థమవుతుంది? మనందరం క్రీస్తుకు రాయబారులమే, కానీ ఎస్పెషల్లీ లీడర్స్గా ఉన్నవాళ్ళు, సంఘ పెద్దలుగా ఉన్నవాళ్ళు చాలా డీసెంట్గా బిహేవ్ చేయాల్సిన అవసరత ఉన్నది. They are the spokesmen for God's kingdom. దేవుని రాజ్యం కొరకు మాట్లాడే వక్తలు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మాటలు స్వచ్ఛంగా ఉండాలి. They must be men of good behaviour. వాళ్ళు చాలా చక్కగా మాట్లాడేవారే ఉండాలి. ఈవెన్ ఆఫ్ బ్యూటిఫుల్ బిహేవియర్ అంటే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ ప్రవర్తన చూసి మనం చూడముచ్చటవా, అలాగ ఉండాలి, అలాగ ఉండాలి. చాలామంది సంఘ పెద్దలు మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు, లీడర్స్ మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు, ఆ ఆడవాళ్ళతో ఆ సరసోక్తులు మాట్లాడుతూ ఉంటారు, ఆ లేకపోతే బూతులు బూతులు మాట్లాడేటువంటి సంఘ పెద్దలను కూడా నేను చూశాను చర్చిలో. అబ్బో హల్లెలూయా ప్రైజ్ the lord అంటారు. అబ్బా వాళ్ళ ఇంటికాడ జీవితం చూసినా, వాళ్ళ ఇంట్లో ఏదైనా గొడవలు జరిగినా అప్పుడు చూడాలి, వామ్మో వాళ్ళ నోట్లోంచి వచ్చే బూతు మాటలు చాలా భయంకరంగా ఉంటాయి. ఈ వ్యక్తి అయినా ఆ వ్యక్తి అయినా మనం ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. అట్లా ఉండకూడదండి, అట్లా ఉండకూడదు. మర్యాద ఎక్కడైనా మర్యాద, ఇంట్లో ఉన్న మర్యాదగా ఉండాలా, బయట ఉన్న మర్యాదగా ఉండాలా, చర్చిలో ఉన్న మర్యాదగా ఉండాలా, మర్యాదస్తుడై ఉండాలా. సంఘ పెద్ద అనే వ్యక్తి, సంఘాన్ని నడిపించే వ్యక్తి, సంఘం యొక్క నాయకులు అనే వాళ్ళు మర్యాదస్తులుగా ఉండాలి, మర్యాదస్తులుగా ఉండాలి. మర్యాద వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఈ మర్యాదస్తులను మాత్రమే సంఘ పెద్దలుగా మనము ఎన్నుకోవాల్సిన బాధ్యత సంఘం మీద ఉన్నది. ఓకే, హాస్పిట హాస్పిటబుల్, ఇది చాలా పెద్ద విషయం. మేబీ మనం నెక్స్ట్ వీక్ మాట్లాడుకుందాం దీని గురించి, కొంచెం డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. హాస్పిటబుల్, అతిథి ప్రియుడు. సో ఈరోజు మనము ఎన్ని విషయాలు చూసాము? మూడు విషయాలు చూసాము. టెంపరేట్, మితానుభవుడు. తర్వాత ఏంటి? సోబర్ మైండెడ్, స్వస్థ బుద్ధి గలవాడు. తర్వాత మర్యాదస్తుడు, గుడ్ బిహేవియర్. ఇలాంటి వ్యక్తులను మాత్రమే, ఇలాంటి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే, ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన సంఘ పెద్దలుగా నియమించుకోవాలి, సంఘ పెద్దలుగా మనము ఎంచుకోవాలి. ఇలాంటి వాళ్ళు మాత్రమే ఆత్మీయ నాయకులుగా మనము యాక్సెప్ట్ చేయాలి అన్న విషయాన్ని మనము గుర్తిద్దాం. సో రాబోయే దినాల్లో ఇంకా సంఘ పెద్దలకు సంబంధించిన అనేక అర్హతలు ఉన్నాయి, క్వాలిటీస్ ఉన్నాయి. వాటన్నిటినీ మనం డీటెయిల్గా నేర్చుకుందాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక, ప్రభు నామం మహింపరచబడుగాక. ఇలాంటి క్వాలిటీస్ని మనందరం డెవలప్ చేసుకుందాం. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న elders ని మనందరం కూడా ఎంచుకుందాం. తద్వారా సంఘాల్లో క్వాలిటీ లైఫ్ని మనం చూడవచ్చు. అలాంటి మంచి మార్పులు సంఘాల్లో రావాలని ప్రభుకి మనం ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు సహాయాన్ని వేడుకుందాం. ప్రభు నామము, మన దేవుడైన యేసయ్య నామము మహింపరచబడుగాక. ఆమేన్.